చాలా రోజుల తర్వాత నేను మన మహి డైనో వైటీ అయితే అదేనండి మన యూట్యూబర్ డియో వర్సెస్ స్క్వాడ్ అయితే బిఆర్ ర్యాంక్ అయితే ఆడుతా ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే క్లాక్ టవర్లు అయితే దిగుతున్నాం. ఎనిమిది అయితే చాలా మంది దిగుతున్నారు ఆ పక్క ఈ పక్క. అక్కడక్కడ దిగిన గన్నులు మనకు చెక్కు అని చెప్పి ఈ రెండు ఇంటిలో వెతుక్కుందామని చెప్పి ఎక్కడైతే దిగాను. దీంట్లో చూసుకుంటే ఒక గన్ను కూడా కనిపించలేదు. ఈ లాస్ట్లో ఏమో ఒక హెల్మెట్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ నాకు దిగగానే హెల్మెట్ అయితే వచ్చేస్తుంది అనమాట, నేను పెట్టుకున్నాను. ఇక్కడ చూసుకుంటే ఒక గన్ అయితే దొరికింది. ఓకే, ఇక్కడైతే ఒక షార్ట్ రేంజ్ గన్ అయితే దొరికింది. మా హీగోడ్ దగ్గర అయితే ఎనిమిది అయితే ఉన్నారు. మనం ఇప్పుడైతే సపోర్ట్ అయితే ఇవ్వాలి, లేదనుకుంటే వాడిని అయితే లేపేస్తారనమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే ఎనిమిది అయితే ఉన్నారు. వీడికి వస్తున్నాడు లెఫ్ట్ సైడ్ నుంచి ఒకడు. వీడికైతే ట్వంటీ నైన్ అయితే పడింది డ్యామేజ్, మరీ దారుణం ఇది. రీకాల్ అయింది గన్ను. ఓకే, వీడికైతే హెడ్ షాట్ కూడా నాకైతే చేసాం. ఇప్పుడు ఇక్కడ మనకి రెండు కిల్లు అయితే వచ్చేస్తాయి అనమాట. ఒక కిల్ అయితే ఓసీకి అయితే వచ్చేసింది, దొంగేసాం అనమాట ఒక కిల్ మనం. లెఫ్ట్ సైడ్ నుంచి ఊకాంగేసుకుని అయితే ఒకడైతే వస్తా ఉన్నాడు. మనం ఇంకా వాడిని చూడలేదు అనుకుంటున్నాడు. వాడు ఇలా దగ్గర రాగానే ఎగిరి ఏకైతే ఇలా బాడీ షాట్లు అయితే దింపేద్దాం. ఓకే, వీడైతే డౌన్ అయితే అయిపోయాడు. ఓకే, ఫుల్గా అయితే డ్యామేజ్ కూడా కొట్టేసాడు. అయిపోతాడు కిల్. ఒరే అరే వీడి కిల్ దెంగేసాడు రా రీ ఒకడో ఒకడు. సర్లే ఏం చేస్తాం మనం, కిల్ దెంగేస్తాం ఓసీగా, మన కిల్ ఇంకొకటి దెంగాడు అనమాట. ఏం చేయలేం అంతే. ఇంకా ఇక్కడ చూసుకుంటే మన మహి డైనో వైడిని అయితే ఎనిమిది అయితే లేపేశారనమాట. ఇక్కడ చూసు నేనైతే ల్యాండ్ మైన్ పెట్టి అయితే ఇక్కడైతే లూడి తెరుకుంటున్నాను, ఎందుకంటే పైకి అయితే ఎవరు లేకుండా. రే ఎడ్డొచ్చాడు పైకి, డ్యామేజ్ అయితే పట్టేసాం. ఒరే ఫుల్ డ్యామేజ్ రా వీడు. అసలు ఈడు కూడా లోపల తిరుక్కున్నాడు. అరే మనం ముందు పైకి వెళ్ళిపోదాం. అరే ఇది ఏంద్ర అడ్డంగా వేసి పెట్టారా, మనం ముందు లోపలికి వెళ్ళి మెడికట్ వేసుకోవాలి, లేదనుకుంటే మనల్ని అయితే లేపు దింగేస్తారు వీళ్ళు. మన యూట్యూబర్కి అయితే దిగిన దగ్గర నుంచి గన్ను అయితే దొరకలేదంట. అందుకని ఆ యూట్యూబర్ చూడండి ఏమంటున్నాడు.
అరే ఇప్పుడు మనం రెండు మ్యాచ్లు ఆడితే రెండు మ్యాచ్లు గన్ను చక్కగా తెచ్చుకున్నారా? ఏం డిలీట్ చేద్దాం, లూడో ఆడుకోవాలి పోయి.
ఇక్కడ ఎంతమంది ఎనిమిలు ఉన్నా కానీ నేను కష్టపడి సోలో డేర్ తీసుకుంటే వీడు చూడండి ఏమంటున్నాడు.
అయిపోయింది కథ, అయిపోయింది కథ. ఒక్కొక్కడు చెక్కేస్తాను ఇప్పుడు నిన్ను.
ఇంత కష్టపడి రివైవ్ ఇస్తున్నందుకు కొంచెం మోటివేషన్గా ఏదన్నా సాంగ్స్ గింగ్స్ పడాలరా, అంతేగాని ఇలా కాదు.
ఓరయ్యో మాయ్యా,
ఈట్రా సరైనోడా మోటివేషన్ కోసం పాట పాడరా స్వామి అంటే నీరసం వచ్చి దానికి సాంగ్ పాడుతున్నాడు. మంచి మొగడు నువ్వా. సర్లే ఉండు, ఇక్కడ ఎనిమిది ఉండు అరో బాగా గమ్ముగో అది ఒరే. ఓకే, ఇక్కడికైతే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేసా. బయటికి అయితే వెళ్ళి లేపేద్దాం ఇప్పుడు. అరే మిస్ అయిపోయింది, తగలేదు వీడికి. అరే ఏందిరా పైనుంచి దిగుతావు, అరే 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 చంపి దింగిర్రా. ఏందిరా ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఎనిమిలు.
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరి తోడు.
దెంగత గమ్ముగా మోటివేషన్ చేయరా అంటే పాటలు పాడుతున్న నీరసం వచ్చేదాన్ని.